తాళ్లరేవు మండలం జార్జిపేట గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో పెంకుటిల్లు దగ్ధమై సర్వం కోల్పోయిన ఇంధన సూర్యనారాయణ కుటుంబానికి పలువురు అండగా నిలుస్తున్నారు. ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్, జనసేన పార్టీ నాయకులు కుడిపూడి శివనారాయణ బుధవారం సూర్యనారాయణ కుటుంబాన్ని పరామర్శించి 5,000 రూపాయల నగదు, నిత్యావసర సరుకులు, బియ్యం అందజేశారు. ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరేలా కృషి చేస్తామని అన్నారు. స్థానిక సర్పంచ్ గుత్తుల సత్యవేణి, నాయకులు సూర్యనారాయణ, జనసేన మండల పార్టీ అధ్యక్షులు అత్తిలి బాబురావు, మాజీ సర్పంచ్ కడలి శ్రీనివాస్, కోనపరెడ్డి బుజ్జి, రాయుడు సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఫ్రిడ్జ్ ఇవన్నీ పోయినాయి, టీవీ పూజ చేసుకున్నారు.
అన్నీ పోతాయి.
అన్నీ ఎండిపోయినాయి మొత్తం బీరో లోపల.
ఇవన్నీ వేస్తారా?
ఒకప్పుడు తెచ్చేవాడు, నేత కూడా మానేసింది.
ఖాళీ ఇంకేం.